లవ్ సిటీగా పేరు తెచ్చుకున్న నగరం Paris. ప్రపంచవ్యాప్తంగా ఉన్న లవర్స్ అంతా ఒక్కసారైనా చూడాలనుకునే ప్లేస్ Paris నగరంలోని ఈఫిల్ టవర్. ఎన్నో సంవత్సరాల నుండి ప్రేమకు చిహ్నంగా ఈ టవర్ను అందరూ భావిస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ ఈఫిల్ టవర్ కు సంబంధించిన ఒక విషయం ప్రపంచవ్యాప్తంగా వైరల్ అవుతోంది. అదేంటంటే ఈఫిల్ టవర్ కూల్చివేత. 2026 సంవత్సరంలో ఫ్రెంచ్ ప్రభుత్వం ఈఫిల్ టవర్ ను కూల్చేస్తుందని గత కొన్ని రోజులుగా ఒక న్యూస్ చాలా అంటే చాలా వైరల్ అవుతోంది. ఇదే విషయాన్ని అందరూ నమ్మటం కూడా మొదలు పెట్టేశారు. కానీ అది నిజమా లేక అబద్ధమా అని తెలుసుకోవడానికి మాత్రం ఎవ్వరూ ట్రై చేయలేదు. అసలు నిజమేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని నెలల క్రితం సోషల్ మీడియాలో వచ్చిన ఒక ఫేక్ న్యూస్ ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో హైలైట్ అయిపోయింది. ఈఫిల్ టవర్ లీజ్ గడువు ముగిసిందని, నిర్వహణ ఖర్చులు చాలా ఎక్కువ అవుతున్నాయని, నిర్మాణం బలహీన పడిందని, అలాగే పర్యాటకులు కూడా ఈఫిల్ టవర్ను సందర్శించడానికి రావడం చాలా వరకు తగ్గించేశారని ఒక వార్త అయితే బాగా వైరల్ అయింది. కాబట్టి ఈ టవర్ను కూల్చేస్తున్నారని, దాని స్థానంలో వాటర్ స్లైడ్, కాన్సర్ట్ హాల్ లేదా Paris బర్నింగ్ మ్యాన్ ఫెస్టివల్ వంటి కొత్త ప్రాజెక్ట్స్ ని ఏర్పాటు చేయొచ్చని న్యూస్ వచ్చింది. అయితే ఈ కన్స్ట్రక్షన్ అంతా కూడా 2026లోనే ప్రారంభమవుతుందని కూడా అందరూ అన్నారు. అలా ఆ న్యూస్ మెల్లగా వైరల్ అవ్వడం స్టార్ట్ అయింది. సరిగ్గా అప్పుడే ఫ్రాన్స్ లో ఖర్చుల తగ్గింపు, ధనవంతులపై పన్ను పెంపును డిమాండ్ చేస్తూ వర్కర్స్ అంతా దేశవ్యాప్తంగా స్ట్రైక్ చేశారు. సో అక్టోబర్ 2వ తేదీ 2025 నుంచి ఈఫిల్ టవర్ను తాత్కాలికంగా మూసివేశారు. దాంతో ఈఫిల్ టవర్ను నిజంగానే కూల్చేస్తున్నారన్న వార్త ఇంకా ఎక్కువ వైరల్ అవ్వడం మొదలుపెట్టింది. అయితే కూల్చడం గురించి ఈఫిల్ టవర్ నిర్వహణ సంస్థ లేదా ఫ్రెంచ్ ప్రభుత్వం నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. సో ఇది ఒక ఫేక్ న్యూస్. కానీ అందరూ ఇదే నిజం అనుకొని నమ్మటం మొదలు పెట్టేశారు. నిజానికి 130 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్న ఈఫిల్ టవర్ను ఎన్నో స్ట్రైకులు, 2015లో Paris దాడులు, కోవిడ్-19 లాంటి సమయాల్లో అనేక సార్లు తాత్కాలికంగా మూసివేశారు. ఈఫిల్ టవర్ను కూల్చారన్న విషయం అక్కడి వారికి తెలుసు. అందుకే వాళ్ళు ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకోలేదు కూడా. కానీ ఇతర కంట్రీస్లోని వాళ్ళు మాత్రం ఈ విషయంపై రియాక్ట్ అవుతూ ఎన్నో కామెంట్స్ చేశారు. ఈఫిల్ టవర్ ప్రపంచంలోనే 7 వింతల్లో ఒకటి. అలాంటి ఈఫిల్ టవర్ను కూల్చేస్తారంటే ప్రజలు ఎలా నమ్మారో అస్సలు అర్థం కావట్లేదు. అందుకే ఎవరో చెప్పారని ఒక విషయాన్ని నమ్మే ముందు మనం రీచెక్ చేసుకోవడం చాలా బెటర్. లేదంటే ఇలానే ప్రపంచమంతా ఒక అబద్ధాన్ని నమ్మి మోసపోతుంది.